Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నా ఐదు. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి, వడ్డీపల్లి, పలమనేరు, పుంగనూరు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్సులు టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యావరేజ్ చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ మినాయిస్తే ఈ సెకండ్ క్వాలిటీ, మీడియం, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక వడ్డీపల్లిలో చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్లో టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు అయితే పడింది. యావరేజ్గా నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు రెండు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.